ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం. సో ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి బాలినేని ప్రణీత్ గారు, ఆయన మనస్ఫూర్తిగా పార్టీలో వచ్చే. ఒంగోలు డిప్యూటీ మేయర్ గారు వేలనాటి మాధవరావు గారు, 34వ డివిజన్, ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. రండి, ఇటు రండి మాధవరావు, ఇటు రండి, కొంచెం కొంచెం పక్కకు రండి.
పక్కన
డిప్యూటీ మేయర్ గారు సార్ కమ్. అదేవిధంగా 1వ డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు, సామ్రాజ్యం గారు కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోయారు, ప్రభాకర్ గారు వచ్చారు, రండి.
ఈసారి ఒంగోలు నేను వచ్చేస్తానని చెప్పాను. అదే నేను వచ్చేస్తాను.
కాదు. 3వ డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు, అదేవిధంగా మధు గారు ఉన్నారు. మధు గారు కూడా రండి, వచ్చేసాను మీరు ఒకేసారి రండి రండి మధు గారు రండి, హస్బెండ్ సార్. అదేవిధంగా 5వ డివిజన్ నుంచి పద్మావతి గారు, వారి భర్త రంగారావు గారు, ఇద్దరు రండి దయచేసి. రండి అమ్మా పద్మావతి గారు రండి రండి.
ఉన్నారమ్మా?
Is husband sir. 6వ డివిజన్ కార్పొరేటర్ గారు చల్ల తిరుమలరావు గారు.
ఒంగోలు టౌనా?
గోపాల అంత ఓన్లీ
అదే అడుగుదాం.
అంత ఒంగోలు టౌన్ సార్. మీరున్న దగ్గర
అదే గోపాలనగర్ ఎవరు? ఈయనేనా?
9వ డివిజన్ కార్పొరేటర్ సుభాషిణి గారు, వారితో పాటు వారి భర్త వెంకటరెడ్డి గారు.
ఆ వెంకటేశ్వర థియేటర్ ఉండాలి, అది ఉందా?
అదే తీసేసారు.
తీసారా?
తీసేసారు. ఇప్పుడు అది కాంప్లెక్స్
హస్బెండ్ వెంకటరెడ్డి గారు. 19వ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు గారు.
ఒంగోలు ఫస్ట్ థియేటర్ జయరామ్ థియేటర్ మాదే.
జయరాం థియేటర్ మీదేది?
ఇప్పుడు మొన్నే డిమాండ్ చేస్తాం.
నమస్కారం. అవును,
21వ డివిజన్ కార్పొరేటరు
అవునా?
Three times corporate, three times corporate.
అక్కడ చూడండి. అవునా? ఎక్కడ? నాకు డిస్ట్రిక్ట్ చెప్పండి,
19th
Bhagyanagar, Bhagyanagar.
area చెప్పండి.
21వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ యనమల నాగరాజు గారు. 22వ డివిజన్ కార్పొరేటర్ గారు పుష్పలత గారు మరియు వారి భర్త కిరణ్ కుమార్ గారు. రాలేదా? ఓకే,
వీళ్ళు భయపడుతున్నారు సార్, బెదిరిస్తున్నారు.
మీ అందరూ ఉన్నారు కదా, ఇంకెవరన్నా ఉన్నారా?
ఒకసారి వాళ్ళ ఫోటో
వయసు అయ్యేటికి కొంచెం భయం.
తీసుకో. 23వ డివిజన్ కార్పొరేటర్ గారు షేక్ ఇంతియాజ్ గారు.
ఇప్పుడు దాకా ఇతను బెదిరిస్తారు.
Welcome.
ఇంకెవరు ఉన్నారా?
27వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ జాడా వెంకటేష్ గారు. అయ్యో,
ఫోటో
27వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ జాడా వెంకటేష్ గారు.
ఏమని కావాలి సార్? జడ
శర్మ కాలేజ్ కదా,
28వ డివిజన్ కార్పొరేటర్ గారు సరోజ గారు మరియు వారి భర్త రాఘవరావు గారు.
బాగున్నారమ్మా?
ఇట్రండి ఇట్రండి.
లాయర్పేట అంత బ్రాహ్మణ్స్.
లాయర్పేట.
29వ డివిజన్ కార్పొరేటర్ గారు ఫాతిమా బీ గారు మరియు అజీజ్ గారు.
అందుకే నీకు కూడానా?
30వ డివిజన్ కార్పొరేటర్ గారు చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు. ఇటు వచ్చేసినమ్మ, మీరు ఇటు రండి, మీరు ఇటు ఉండండి, ఇటు సైడ్ ఉండండి.
మామిడిపాలెం సార్, ఎర్రగొండ శర్మ కాలేజ్ దగ్గర.
31వ డివిజన్ కార్పొరేటర్ గారు తన్నీరు నాగజ్యోతి గారు వారి భర్త నాగేశ్వరరావు గారు. రండి రండి.
రండి.
ఇట్రా ఇట్రా.
మీ పేరు?
32వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త వెంకటేష్ గారు.
రెండు మూడు అయితే ఉన్నాయి.
గద్దలగుంట సార్,
ఎదురుగా ఉందా? ఓకే.
గద్దలగుంట అంతా మొత్తం కాపులే సార్.
అవునా?
36వ డివిజన్ కార్పొరేటర్ గారు.
ఆ ఇల్లు కూడా మీరు ఉంటే వైసీపీలో ఉండండి.
బెదిరిస్తారు ఎప్పుడు?
ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు కూడా వీళ్ళందరినీ
కూడా నేను ఒకసారి వచ్చి నేను వస్తాను.
రాండి సార్ ఒంగోలు.
నేను ఖచ్చితంగా వస్తాను. మన అసెంబ్లీ సెక్షన్ తర్వాత ప్లాన్ చేస్తాను.
నేను
ఒక్కసారి ఒంగోలు రావాలి. మీరు
రోజు
అవునమ్మా.
డిస్టర్బ్ కాకూడదని నేను అసలు కామన్ ఉంటున్నా టైం.
లేదు లేదు, అసెంబ్లీ సెక్షన్స్ ఏమన్నా నేను వస్తాను. నేను వచ్చి మాట్లాడతాను.
36వ డివిజన్ కార్పొరేటర్ గారు దాకా సుజాత గారు, వారి భర్త హనుమారెడ్డి గారు. రండి. చూసుకోండి, నెక్స్ట్ స్మూత్గా ఫ్లో అయ్యేటట్టు చూసుకోండి. రండి.
ఇప్పుడేనా? ఉందా లేదా? ఏనా వద్దా? పర్లేదు, ఇబ్బంది. మీకు కూడా ఇవ్వాలా లేదా?
ఏంటి సార్, ఇప్పుడు మెయిన్గా తిరిగేది వాళ్ళు సార్.
రండి.
లేడీ అవటం వల్ల భార్యను పెట్టుకుంటారు సార్.